నమస్కారం శ్రోతలు, ఈరోజు మనం మాట్లాడబోయే పుస్తకం గొప్పగా ఆలోచించండి, విజయవంతమవుతారు అనే గట్టి సంకేతాన్ని ఇస్తుంది. పేరు The Magic of Thinking Big. రచయిత డాక్టర్ డేవిడ్ జె. ష్వార్ట్జ్. మీరు ఎంత గొప్ప తెలివైన వారైనా మీ ఆలోచనలు ఎంత పెద్దవిగా ఉన్నాయోనే విషయం మీ విజయాన్ని నిర్ణయిస్తుంది. పుస్తక పరిచయం. ఈ పుస్తకం మనలోని సంకుచిత ఆలోచనలు, భయం, అస్థిరతను తొలగించి నేను సాధించగలను అనే ధైర్యాన్ని నింపుతుంది. ఇది వ్యాపారవేత్తలు, విద్యార్థులు, ఉద్యోగస్తులు, మారాలనుకునే ప్రతి ఒక్కరికీ ప్రేరణనిస్తుంది. స్టార్ ముఖ్యమైన పాఠాలు. చెక్ 1, నమ్మకం = ఫలితం. మీరు మీ మీద నమ్మకం ఉంచినంత మాత్రాన మీ కార్యాచరణలో ధైర్యం, స్పష్టత, ప్రయత్నం పెరుగుతుంది. భయం ఒక పెద్ద అడ్డంకి, దాన్ని విశ్వాసంతో తొలగించాలి. చెక్ 2, బాగా ఆలోచించండి, గొప్పగా చెయ్యండి. చిన్న లక్ష్యాల వల్ల చిన్న ఫలితాలే వస్తాయి. మీరు విశాలంగా, ధైర్యంగా ఆలోచిస్తే మీరు ఎదుగుతారు. Quote: Think little goals and expect little achievements. Think big goals and win big success. Check 3, ఆత్మవిశ్వాసం విజయానికి మూలం. ప్రతిసారీ తప్పులు జరగవు అని కాకుండా తప్పుల నుండి నేర్చుకుని ముందుకు వెళ్లాలన్న ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించాలి. చెక్ 4, విజయం సాధించాలంటే ప్రతిసారీ ప్రోత్సాహం రాదు. వ్యతిరేకతను ఎదుర్కొనడం నేర్చుకోండి. విమర్శలను సహించండి, వాటిని ఉపయోగకరంగా మార్చుకోండి. చెక్ 5, ఆలస్యం చెయ్యవద్దు, వెంటనే ప్రారంభించండి. బాగా ఆలోచించి ప్రణాళిక సిద్ధం చేసుకోండి, కానీ అలసత్వాన్ని వదిలి మొదలుపెట్టండి. తెలుగు శ్రోతల కోసం అవసరమైనదే ఎందుకు? మనందరిలో పెద్ద కలలు ఉంటాయి, కానీ భయం, చిన్న ఆలోచనలు, నమ్మకలోపం మన ప్రయాణాన్ని నిలిపేస్తాయి. ఈ పుస్తకం మనలో బలమైన ఆత్మవిశ్వాసాన్ని, ధైర్యాన్ని, దృష్టిని నింపుతుంది. ఇది విద్యార్థులకు, ఉద్యోగులకి, లీడర్లకి ఒక నిత్య పఠన గ్రంథం లాంటి పుస్తకం. ముగింపు. The Magic of Thinking Big ఇది ఒక మోటివేషనల్ బుక్ మాత్రమే కాదు, ఇది విజయ దిశలో ప్రారంభించాల్సిన మొదటి అడుగు. మీరు నిజంగా గొప్పవారిగా మారాలనుకుంటున్నారా? అయితే సంకుచిత అభిప్రాయాలని వదిలేయండి, పెద్దగా ఆలోచించండి, పెద్దగా విజయాన్ని పొందండి. ఈ సమీక్ష మీకు నచ్చిందా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. తదుపరి పుస్తకాల సమీక్షల కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి.